ఆ రోజు పదమూడు జరిగిన సార్ మీరు చూడండి పల్నాడు ఎందుకు యాక్షన్ ఇస్తుంది అసలు అదే నాకు రిటర్న్ గా రాసిన తీసుకోమని ఇప్పుడు నేనే లవన్ చెప్తున్నాం మీరు సార్ మీరు మీరు ఇవ్వాలి మీ చాపర్ బాగా మీరు ఐపీసీ చదువుకున్నారు సిద్ధంగా చదువుకున్నారు ఐపీసీ వన్ సిక్స్టీ సిక్స్ ఏం ఏం చదువుతుంది నేను ఏంటంటే ఇప్పుడు జూనియర్ అఫైర్ అనేది ఇంజ్ చేశారు Zero affair and FR can be registered by any police station. By any police station, it is the law of jurisdiction where it a complaint regarding a corporate good offense. In the case of a police station, that is స్పెషల్లీపెషల్ చేసి అంటే స్పెషల్లీ రియటేషన్ ఏంటంటే రామాపాయంతో అతను పారిపోయింది అతను రాణాపాయంతో పారిపోయి పదమూడో తారీఖు పారిపోయింది నమస్కారం అండి నా పేరు నువ్వులు మాణిక్యరాజు కన్నకుంట విలేజ్ తిరుగుర్ మండలం మల్లూరు జిల్లా రాంచల్ల కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే ఎల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సొంత విలేజ్ నాకు అయితే నా మీద విచక్షణ రహితంగా నా మీద మాత్రం కాకుండా నా భార్య పిల్లల మీద కూడా కండ్లకుంటలో దాడి చేశారు ఎంత బీభత్సం చేశారంటే అక్కడ వాళ్ళు మొత్తం చూశారు ఇటీవల మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయం నేను వెలుగులోకి తీసుకొచ్చి చెప్తా ఉన్నాను సో ఇది ఖచ్చితంగా ఈ దుర్మార్గం తెలియాలనే ఉద్దేశం చెప్తా ఉన్నాను అది ముఖ్యంగా అప్పటి వరకు కండ్లగుంటలో ఏజెంట్గా ఎవరో కూర్చోలేదు నిజానికి అంటే నేను టీడీపీలో అభిమానిగా ఉన్నాను కార్యకర్తగా ఉన్నాను ఉన్నటువంటి రాజ్యాన్ని కల్పించే స్వేచ్ఛలో భాగంగా నాకు ఇష్టం వచ్చిన పార్టీని నేను అభిమానించే హక్కు నాకు ఉంది కనుక నేను గౌరవీయం నారా చంద్రబాబు నాయుడు గారంటే నాకు చాలా అభిమానం అలాగే మా నియోజకవర్గం చేసి జోలపల్లి బ్రహ్మారెడ్డి గారు నాకు అభిమాన నాయకుడు సో నేను ఆయన అభిమానంతో నేను ఆ పార్టీకి కార్యకర్తగా ఉండటమే కాకుండా ఏజెంట్గా కూడా కూర్చున్నాను ఎందుకు కూర్చోనంటే అక్కడ ఏకపక్ష రెగ్గింగ్లు ఒకే కుంపొత్తగా వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరుగుతూ ఉంది ఇది జరగకూడదు ఈ అరాచక పాలన ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను టీడీపీకి ఆ ఏజెంట్ కూర్చున్నానండి అది నేను చేసిన పాపం వాళ్ళ దృష్టిలో నిజానికి లీగల్గా అది పాపం కాదని మీ అందరూ తెలుసు ప్రజలందరూ తెలుసు అయితే నా మీదకి పిన్నెల వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే సోదరుడు పిన్నెల వెంకటరామరెడ్డి గా బూతులోకి వచ్చి మంది మార్బలంకి వచ్చి నా కొడక దళితులమైన నీకు ఎంత ధైర్యమరా అని నా కులం పేరు ఘోషిస్తూ ఇంకా ఈ మీడియా పరిభాషలో చెప్పలేని బాధలతో నన్ను భయంకరంగా తిట్టాడు అయితే ఈ విషయాలు మొత్తం కూడా నన్ను తిట్టి నాకు అక్కడ దాడి చేశారు ఇప్పుడు బుద్ధ వెంకన్న గారు బోండ ఓమా గారు ఎట్లయితే డీఎస్పీ గారు అప్పుడు ఎస్కేప్ చేశారు ఆచారంలో గతంలో జరిగిన సంఘటన సేమ్ అదేవిధంగా నన్ను వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ట్రైని డీఎస్పీ జగదీష్ గారు నన్ను సేవ్ చేశారండి అలాగే నా భార్య బిడ్డలు ఇంటికి వెళ్ళారు అంతకు ముందు జరిగిన పరిణామం ఆ భార్య పిల్లల దగ్గరికి వెళ్ళేది నన్ను బెదిరించుకున్న తర్వాత వాళ్ళని ఎవరు వాడి భార్య పిల్లలు ఎవరిని అడిగినప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి వీలు చెప్పారు సినీ వెంకట వెంకటరాజు స్వయాన అతనే నా పెద్ద కుమారుడైనటువంటి చందుని రే ఇట్రారా అని చెప్పేసి ఫోన్ దగ్గర తిట్టాడు తిట్టినప్పుడు వస్తున్నాను సార్ అని కూడా వస్తుంటే ఈ లోపు ఫోన్ వచ్చిందండి మా అబ్బాయికి ఫోన్ వస్తే ఫోన్ జేబులో నుంచి ఇప్పిస్తూ ఉన్నాడు ప్యాంట్ జేబులో ఒక్కసారిగా ఎలా నా కొడక నేను ఫోన్లో నేను మీరు పిలుస్తా ఉంటే నువ్వు ఫోన్ తీసి మాట్లాడి ధైర్యం అని చెప్పేసి కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి ఎగిరి తన్నాడు తన్నప్పుడు అమ్మాయిని నా కొడుకు పప్పు కొలిపే కింద పడ్డాడు తర్వాత నా చిన్న కొడుకు సాల్ మహ్రాజ్ అంటున్నారు నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి అన్నం పడుతుంటే ఆ పాపతో ఏ అన్నాడు ఏ అంటావారని అని చెప్పేసి అందరూ శిక్షణ రహితంగా కుట్టారు ఫస్ట్ ఆర్డర్ తర్వాత ఫస్ట్ కిన్నెలు వెంకటరామరెడ్డి తంగాడు తర్వాత అతను అడుచర్లు కులం పేరుతో మాదిగిన కొడక మీ ఎంత ధైర్యం రా ఏ చెట్టు మీరు మీరని చెప్పి వాడిని చిత్త కొడుతున్నారండి ఇది అంతా చూసి ఏం అర్థం కానీ ఆ భార్య వేదంతో బిడ్డలను అట్లా కొడతా ఉంటే అయ్యా నా బిడ్డలను కొట్టొద్దు అని చెప్పేసి కాళ్ళు పట్టుకుని పోసి వేసి నా భార్యను కూడా కొట్టి గొంతు కింద గాయపరిచి ఇచ్చేస్తున్న రైతు కొడుతుంటే నా పెద్ద బాబు ఒక అరే పారిపో చంపేస్తానంటే పెద్ద బాబు పారిపోయాడు ఆరిపోతే ఒక యాభై మంది దాకా వెంట పడ్డారు పడ్డ తర్వాత ఆ బాత్రూంలో ఒక ఇంట్లో దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయాక ప్రాణాలతో బయటకు వచ్చాడు తర్వాత నాకు ఆ విజువల్ని వాళ్ళ మొబైల్స్ నుంచే ఫోన్ చేస్తూ నేను ఎంతప్పటికీ ఎంత కొట్టినా గింజినా లేకపోతే నన్ను బయటికి షట్టు పెట్టి లాగినా నేను ఏజెంట్గా కట్టుకోలేకపోతే అరే ఇదిగోని భార్య పరిస్థితి ఈ భార్య పిల్లల దుస్థితి ఇప్పుడే లాభవారా అని చెప్పి అన్నప్పుడు నాకుండే పగిలిపోయిందండి ఎందుకంటే నేను పోయినా ఓకే అసలు ఏ పాపం మీరగని వీడియో కాల్కి చూపించి నన్ను భయంకరంగా మానసికంగా వేధించి ఇట్లా చేయడం అనేది నేను తప్పుకోలేకపోయా పెద్దగా క్యాకులేసారు నేను పిఓ గారు కంప్లైంట్ ఇచ్చాను ఏపీఓ గారు చెప్పారు నంబర్ పట్టుకోవాలి తర్వాత డిఎస్పీ గారికి వివరించి ఆయన సిచ్యువేషన్ గమనించి ఏదో ఒక విధంగా అనేది ఫిఫర్ చేశారని మారేపు కూడా తర్వాత వాళ్ళు అక్కడి నుంచి కొంచెం పక్కెళ్ళిన తర్వాత రాంగ్ రూట్లో ఎవరు తెలియకుండా ఎట్టో పట్టా దేవుడు దేవుడు సేఫ్ అయ్యారు అయితే ఈ విషయం మొత్తం కూడా నేను మీడియా ద్వారా తెలియజేసినప్పుడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి చెలించిపోయి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఏదో ఫార్మాలిటీకి మాట్లాడలేదండి పార్టీగా నేను అభిమానించిన నాయకుడు ఎంత గొప్ప మనసులో నాకు అర్థమైంది మేము అండగా ఉంటాం నీకు కౌడ్గా ఉంటాం ఖచ్చితంగా నీకు ఆ పార్టీ అన్ని విధాలుగా సెక్యూర్ చేస్తుందని చెప్పేసి అభయం వేయడమే కాకుండా ప్రాక్టికల్గా మాకు మాట్లాడారు అంత మాత్రమే కాదు మా అన్న వరల రామయ్య గారు దీన్ని పేరు తీసుకొని అలాగే మా అన్నగారు అఖిల్ గారు ఎస్ఎస్ఎల్ స్టేట్ ఆయన ధైర్యం చెప్పి భయపడొద్దు బ్రదర్ ఖచ్చితంగా మనం అండగా ఉంటాం దళితుడి మీద జరుగుతామని చూస్తూ ఉండలేమని చెప్పి అలాగే ఊరు లక్ష్మీనారాయణ గారు మా లాయర్ గారు కూడా అండగా ఉండి అక్కడ నేను కంప్లీట్ తీయలేని పరిస్థితి అండి సో మా వాళ్ళందరూ కూడా అండగా ఉండి ఇక్కడ మేము మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చామండి మంగళగిరిలో కంప్లైంట్ ఇచ్చి దీని మీద ఖచ్చితంగా బాధ్యులైనటువంటి పిండిల్లి వెంకటరామరెడ్డి వాళ్ళన్న పిల్లి లక్ష్మ పిండిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వాళ్ళందరి మీద కూడా మేము కంప్లైంట్ ఫైల్ చేస్తున్నామండి దళితులను నన్ను ఈ కంప్యూటర్ రూజంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంత విశిక్షణ రహితంగా మాకు ప్రభుత్వ అడ్డు అడుతుంది చేస్తా ఉన్నారు చాలా బాగుంది సార్ మీరు ఈ విషయం నేను చనిపోయినా పర్వాలేదు ఎందుకంటే ఈ విషయాన్ని వెలుగురకు తేవాలి అక్కడ అరాచకం కొన్ని తరాలుగా జనరేషన్స్ మగ్గిపోతున్నారు నేను చనిపోయినా పర్వాలేదు ఇట్లా ప్రశ్నించినందుకు ఓ పార్టీని అభిమానించ అభిమానించినందుకు చంద్రయ్య మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరంలో కులపాడు ఆయన్ని రోడ్డు మీద గుంతు కోశారు ఆ గుంతు కోసిన వ్యక్తులకు ఎంపీపీ ఇచ్చారు అలాగే మండలి సారీ బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమా గారు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు మరి నన్ను చంపిన వాడికి ఏమి నాకు తెలియదు కానీ ఇట్లా ఈ విధంగా అయితే నన్ను చంపే వాళ్ళలో వాళ్ళు ఏర్పరచుకున్న వ్యక్తులు అండి ప్రధానంగా కండ్లగుంట వ్యక్తులు బొంగిరెడ్డి సుబ్బారెడ్డి పిన్నిల్లి వెంకటరెడ్డి పిన్నిల్లి వెంకట లక్ష్మారెడ్డి మోదుగుల వెంకటరెడ్డి ఈ నలుగురు వాళ్ళు వాళ్ళు స్కెచ్ చేయడం వీళ్ళు ప్రాణాలు తీయడం అయితే తర్వాత ఇదే విధంగా నాలాగ నిలబడ్డ ఒక వ్యక్తిని కూడా చంపేశారండి హాపిరేట్ అని గతంలో చలమారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పాపిరెడ్డి తాడిపత్రి పాపిరెడ్డి అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్తను కూడా మార్నింగ్ టీకి వస్తే శిక్షణ రహితంగా కర్రలతో రాట్లతో మారణాయుధాలతో పూర్తి చంపేశారండి అలా నాకు జరిగేద్దని తెలిసిన ఎంతకాలం ఆగాలి నేను చనిపోయాకనే సరే ఒకవేళ వాళ్ళ చేతిలో చనిపోతే దయ ఏంటో బ్రతుకుతా చనిపోయినా సరే ఆ వాళ్ళను మాత్రం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారిన ఆ వ్యక్తులను మాత్రం చట్టం చర్యలు తీసుకోవాలి డీజీపీ గారు కూడా దీని మీద ఎంక్వైరీ చేయాలి ఈసీ కూడా స్పందించాలి అలాగే వ్యవస్థలు కూడా న్యాయబద్ధంగా పనిచేయాలని నేను వేడుక మీ మీడియా ద్వారా మీ మీడియా ద్వారా అనేక ప్రజల గొంతుగా మీరు మాలాంటి బాధితుల పక్షాన ఇది కవర్ చేస్తున్నందుకు కూడా మీకు హృదయపూర్వక అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను